Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే బోటీ కూర చేయటం ఎంత సింపులా అంటారు. మీరు రెసిపీ చూసారంటే అంత సింపుల్గా చేసుకోవచ్చు కుక్కర్లోనే. చూసారా, ఇలా అయితే క్లీన్ చేయించే తీసుకొచ్చారు. నాకైతే బోటీ చేయటం రాదు, చేయించే తీసుకొని వచ్చారు. కాకపోతే ఇంట్లో ఇంకొకసారి క్లీన్ చేసుకుంటే మంచిదని ఒక రెండు మూడు సార్లు ఇలా క్లీన్ చేశాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, చక్కగా చేసి ఇచ్చారనమాట వాళ్ళు కూడా. ఇందులో కాస్త పసుపు సాల్ట్ వేసుకొని కుక్కర్లోని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే ఇందులో స్మెల్ పోతుంది, చక్కగా ఉడికిపోతుంది అనమాట. తర్వాత తాలింపులో మనం పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సరే, సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఇలాగ కాసేపు ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టేసేయండి. కుక్కర్లో ఉడికించి తీసిన తర్వాత వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసి అందులో వాటర్ అయితే రిమూవ్ చేసేయండి. వాటర్ అయితే వేయొద్దు కర్రీలోని. ఇప్పుడైతే చూసారా గుమగుమలాడుతూ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఉల్లిపాయలు, టమాటో, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కాస్త పసుపు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా, ఇవన్నీ కూడా మిక్సీ వేసుకోవాలి. ఒకటి గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా మిగతా అన్నీ కూడా మిక్సీ వేసేసుకుందాము. వేసిన తర్వాతే ప్రాసెస్లోకి ఇప్పుడైతే డైరెక్ట్గా ఆయిల్లోకి నేనైతే ఇక్కడ ఆనియన్స్ మిక్సీ పెట్టి వేస్తున్నాను, ఏవి కూడా కటింగ్ లేదు. చూస్తున్నారుగా, ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడైతే కాస్త పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసేసాను. ఇవైతే చక్కగా ఆయిల్లో వే వేగిన తర్వాత కాస్త మనకి పైకి ఆయిల్ తేలుతుంది అనేటప్పుడైతే మనం ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు మిక్సీ వేసుకున్నాం కదా, ఆ గ్రేవీ కూడా ఇందులో వేసేసుకోవాలి. కరివేపాకు కూడా నేను ఈ గ్రేవీలోనే వేసి రుబ్బేసేయండి. ఆ గ్రేవీ ఇందులో వేసుకొని చక్కగా పచ్చివాసన పోయే వరకు కాస్త సాల్టు, అలాగే కాస్త కారం కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గించండి. మన ఈ బోటీ కర్రీకి అయితే ఈ గ్రేవీ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఉల్లిపాయలు కట్ చేసి వేసామనుకోండి, మన ఈ బోటీ కర్రీకి అయితే అంతగా బాగోదు, కలుపుకునేటప్పుడు తగులుతుంటే. ఇలా గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా సరే ఈసారి బోటీ చేస్తే ఇలా చేయండి, పర్ఫెక్ట్ అనమాట. నేను చేసినట్టుగా ఈసారి బోటీ కర్రీ తీసుకొస్తే ఇలా వంట చేసి పెట్టండి. తిన్న వాళ్ళు ఎప్పుడూ కూడా రుచినైతే మర్చిపోరు. వహువా అనే సబాషి కూడా మీకైతే ఖచ్చితంగా దక్కుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా కదా, పెద్ద కటింగ్ పని కూడా లేదు. అన్నీ మిక్సీలో వేసుకొని ఆ గ్రేవీతోనే ఈ బోటి కర్రీ అయితే ప్రిపేర్ చేసేయవచ్చు. చక్కగా గ్రేవీ అయితే మనకి చూసారా ఆయిల్ తేలింది, మొత్తకి ఆయిల్ తేలుతుంది కాబట్టి ఇప్పుడైతే మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా బోటి, కుక్కర్లో ఉడికించేసి ఆ వాటర్ అయితే రిమూవ్ చేసిన తర్వాత బోటి కూరంగానే ఇందులో వేయండి. వాటర్ అయితే వేయద్దు, వాటర్ వేయటం వల్ల బోటి కొంచెం మనకి స్మెల్ లాగా వస్తుంది అనమాట. ఆ వాటర్ అయితే రిమూవ్ చేసేయండి. ఇప్పుడు చక్కగా ఇందులో అయితే చకచకా కలిపేయండి. చూసారుగా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీకు ఇష్టమా బోటి కూర? చూడడానికి ఇష్టపడరు కానీ కానీ తినడానికి అయితే చాలామంది ఇష్టంగా తింటారు బోటి. ఏకంగా స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువగా తింటారు.
తెలిసినంత వరకు అయితే బోటి కర్రీ ఎక్కువగా ఇడ్లీతో తింటారండి చాలామంది మగవాళ్ళు. నాకు తెలిసినంత వరకు అయితే ఇడ్లీలో చక్కగా తింటారు. ఇంతకీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వాళ్ళైతే please subscribe to Nazim cooking and vlogs. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Bell icon bell icon click చేయడం వల్ల ఏంటంటే నేను నెక్స్ట్ ఏ వీడియో పెట్టినా సరే ఫస్ట్ అయితే మీకైతే వచ్చేస్తుంది. చూసారా, చక్కటి బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అది కూడా ఎంతో టేస్టీగా. కాస్త కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకొని వడ్డించేసండి. అంతే. Like this video.